క్యాన్సిల్ చేయబడుతుంది. అదేవిధంగా 1000 రూపాయల పెనాల్టీ కూడా వేయబడుతుంది. మీరు మైనర్స్ కి ఏమైనా ఈ వెహికల్స్ ఇస్తే 25,000 పనిష్మెంట్, 3 నెలల జైలు శిక్ష విధించబడుతుంది. దీన్ని ప్రతి ఒక్కరూ గుర్తించుకొని హెల్మెట్స్ లేకుండా తిరగొద్దు. హెల్మెట్స్ ఉండడం వల్ల మీ ప్రాణాలను కూడా మీరు కాపాడుకునే పరిస్థితి ఉంటుంది, ఎటువంటి చిన్న యాక్సిడెంట్ జరిగినా. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ లీగల్ లిటరసీ క్యాంప్ ద్వారా హెల్మెట్లు పెట్టుకోండి, మీ ప్రాణాలను కాపాడుకోండి, మీ కుటుంబాన్ని కాపాడండి, ఈ స్లోగన్తో స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఇచ్చిన దీని ప్రకారం ఈ రోజు మేము ఇది చేయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ మన టెక్కలి జడ్జి గారు కూడా వస్తున్నారు. ఆయన కూడా మీకు విపులీకరణగా చెప్తారు. తర్వాత మీ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తారు. హెల్మెట్ కంపల్సరీ ఉపయోగించాలి. అదే మైనర్స్ కి మీరు వెహికల్స్ ఇస్తే 25,000 పెనాల్టీ, మీ లైసెన్స్ క్యాన్సిల్ చేయడమే కాకుండా 3 నెలలు కారాగార శిక్ష కూడా విధించబడుతుంది. ప్రతి ఒక్కరూ హెల్మెట్స్ ధరించుకొని మీ ప్రాణాలను కాపాడవలసిందిగా మా లీగల్ సర్వీస్ అథారిటీ కోరుతుంది. ఇక నుంచి మీరు హెల్మెట్స్ లేకుండా ప్రయాణిస్తే 1000 రూపాయల పెనాల్టీ, లైసెన్స్ క్యాన్సిల్. ఇది దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ మీ ద్విచక్ర వాహనాన్ని నడిపించవలసిందిగా కోరుతున్నాం.